ఇక్కడ ఆపరేషన్ చేసి వెంటనే రిజల్ట్ చెప్పబడును అన్న బోర్డు వేలాడుతోంది. ఇంకో పక్క స్క్రీన్ కట్టబడి ఉంది. పైన ఆపరేషన్ థియేటర్ అని వ్రాసి ఉంది. బయట కన్సల్టింగ్ రూమ్లో కూర్చుని ఉన్నారు చంద్రము, మిత్ర. నాకే జబ్బు లేదురా విను అన్నాడు మిత్ర. మాట్లాడకు అన్నట్టు చంద్రం సైగ చేశాడు. లోపల పేషెంట్ కంఠం వినపడుతోంది. 3 రోజుల నుంచి కడుపు నొప్పి డాక్టర్ గారు, పాములున్నట్టు అనుమానం. నర్స్, డాక్టర్ కంఠం. బిస్మిల్లా ఖాన్ తీసుకురా. శంభు చంద్రం వైపు తిరిగి, ఇదేమిటి ఈయన భస్మాలతో కూడా ట్రీట్ చేస్తాడా అన్నాడు. రకరకాలు, అందుకే నేను ఈయన దగ్గరికి తీసుకొచ్చాను. ఈ లోపల నాదస్వరం వినిపిస్తుంది. మరుక్షణం పేషెంట్ నవ్వుతున్న ధ్వని. కడుపులో చెక్కలు గింతలు పెడుతున్నట్టుంది సార్. నాదస్వరం ఆగిపోయింది. డాక్టర్ కంఠం గంభీరంగా వినిపించింది. పాములే, మంచి టేస్టున్న పాములు. ఇదిగో ప్రిస్క్రిప్షన్. ఆ పేషెంట్ వెళ్ళిపోయాక ఇద్దరు లోపలికి వెళ్ళారు. డాక్టర్కి 40 ఏళ్లుంటాయి. కదలడానికి సిద్ధంగా ఉన్న ట్రైన్ ఎక్కడానికి వచ్చిన ప్రయాణికుడిలా హడావుడిగా ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటాడు. కళ్ళజోడున్నా చూడటం మాత్రం దానిపైనుంచే. మీ గురించి చంద్రం అంతా చెప్పాడు, అంతా అన్నాడు. క్షణం నిశ్శబ్దం. డాక్టర్ తన గోళ్ల వైపు, పేపర్ వెయిట్ వైపు, చంద్రం వైపు ఫిలసాఫికల్గా చూశాడు. తర్వాత అదే వేదాంతపు స్వరంతో లింఫోసర్కోమా ఆఫ్ హార్ట్ అన్నాడు. మిత్ర ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు. డాక్టర్ మాట్లాడలేదు. చచ్చిపోయిన వాడి ఆత్మశాంతి కోసం అన్నట్టుగా కొద్దిసేపు మౌనంగా ఉండి, ఏది ఏమైనా గుండె పరీక్షిస్తే కానీ చెప్పలేను అంటూ కత్తి చేతిలోకి తీసుకున్నాడు. శంభు కుర్చీలోంచి లేచి భయంగా, తీసి పరీక్షిస్తారా అన్నాడు. వద్దా అని అదేదో సామాన్య విషయంలా కత్తి పక్కన పెట్టి స్టెప్ తీసుకున్నాడు. శంభు ఏదో చెప్పబోయాడు. మాట్లాడకండి, గట్టిగా ఊపిరి పీల్చండి గద్దించాడు. కానీ మాట్లాడొద్దన్నానా? శంభు కళ్ళు మూసుకుని ఎగశ్వాస ప్రారంభించాడు. పరీక్షిస్తున్న డాక్టర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతడు బలంగా శ్వాస తీయడం ప్రారంభించాడు. చంద్రం ఇద్దరినీ ఆశ్చర్యంగా చూడ్డం మొదలుపెట్టాడు. డాక్టర్ జుట్టు దానంతట అదే పైకి లేవడం మొదలుపెట్టింది. కళ్ళజోడు క్రింద పడిపోయింది. స్టెత్ని అటూ ఇటూ జరిపి తర్వాత దాన్ని తీసేసి నిటారుగా నిలబడి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు ఇతడి గుండె కొట్టుకోవడం లేదు అని అనౌన్స్ చేశాడు. చంద్రం కుర్చీలో నుండి ముందుకు పడబోయి తమాయించుకున్నాడు. శంభు కుర్చీలో ఇబ్బందిగా కదిలి నీరసంగా డేక్స్ట్రోకార్డియా అన్నాడు. అంటే అన్నాడు MBBS చదివిన డాక్టర్. కుడివైపున ఉంది గుండె అన్నాడు మిత్ర. నూతిలో నుంచి వచ్చినట్టు ఉంది అతని కంఠం. ఓహో అన్నాడు డాక్టర్ అర్థమైనట్టుగా. ముందు నుంచి అక్కడే ఉందా పరీక్షిస్తూ అన్నాడు. శంభుకి మళ్ళీ ఒళ్ళు మండింది. ఈ డాక్టర్ ఓ తార్కిక ప్రత్యక్ష జ్ఞాన ప్రాధాన శూన్యతావాదిలా ఉన్నాడు.
లేదు, ముందు ఎడమవైపు ఉండేది. చిన్నప్పుడు జారిపడ్డాను, అప్పుడు కుడివైపుకొచ్చింది అన్నాడు కసిగా. డాక్టర్ దాన్ని పట్టించుకోకుండా తన మామూలు ధోరణిలో గుండె కొట్టుకుంటోంది అన్నాడు. ఇంతలో లోపల నుంచి 10 ఏళ్ల పాప వచ్చి అమ్మ కత్తిపీట కావాలంటోంది అంది. థియేటర్లో ఉంటుంది చూడమ్మా అన్నాడు విసుగ్గా. ఇలా మాటిమాటికి తీసుకెళితే తన పనికి అడ్డొస్తోందట, కావాలంటే కొత్తది కొనుక్కోమంది అంటూ ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళింది పాప. శంభు నీరసంగా చెయ్యి ముందుకు చాపాడు. రబ్బర్ కప్ కట్టి మీటర్ చూసి 126, 84, గుడ్, వెరీ గుడ్ అన్నాడు. మిస్టర్ శంభు, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించకుండా జవాబు చెప్పండి గంభీరంగా అన్నాడు. మిత్ర కళ్ళు మూసుకుని ఉరికి సిద్ధమైన ఖైదీలా అడగండి అన్నాడు. మీరెప్పుడైనా అమ్మాయిని ప్రేమించారా? సిస్టాలిక్ ప్రెషర్ 106 నుంచి 170కి పెరిగింది. డాక్టర్ ఉత్సాహంగా ముందుకు వంగాడు. లేదు. ఎవరైనా అమ్మాయిని అర్ధనగ్నంగా చూశారా? సిస్టాలిక్ ప్రెషర్ 170 నుండి 210కి, డయాసారిక్ ప్రెషర్ 84 నుంచి 106కి. లేదు. ఆలోచించి చెప్పండి. క్షణం నిశ్శబ్దం. చూశాను. డాక్టర్ బీపీ పెరిగింది. ఉత్సాహంగా ముందుకు వంగి ఎక్కడా అన్నాడు. Telugu సినిమాలో. డాక్టర్ మిత్రవైపు తీక్షణంగా చూసి టేబుల్ సొరుగు తెరిచాడు. అందులోంచి ఒక పుస్తకం తీసి ఇందులో బొమ్మలు చూడండి అన్నాడు. శంభు పేజీలు తిప్పడం ప్రారంభించాడు. మొదటి పేజీలో ఒక అమ్మాయి ఉంది. సిస్టాలిక్ ప్రెషర్ 210 నుంచి 240కి. ఇంకో పేజీలో ఇంకో అమ్మాయి, 240 నుంచి 260కి పెరిగిన బీపీ 270. శంభు ఇంకో పేజీ తిప్పబోతూ ఉంటే డాక్టర్ మీటర్ చూస్తున్నవాడల్లా జుట్టు పీకేసుకోవడం మొదలుపెట్టాడు. ఏమైందేమైంది అన్నాడు చంద్రం ఆతృతగా అతన్ని పట్టుకుంటూ. సిస్టాలిక్ ప్రెషర్ పెరిగిపోతోంది, 300, 300 వచ్చేస్తోంది, ఆపు ఆ అని ఆగిపోయాడు. ఈ లోపులో శంభు పేజీ తిప్పాడు. టప్మని చిన్న చప్పుడైంది. స్పిగ్మోమోనోమీటర్ పైకప్పు బద్దలు కొట్టి పాదరసం జివ్వున పైకి చిమ్మింది. డాక్టర్ అవాక్కైపోయాడు. శంభు తనంతట తానే రబ్బర్ కప్పు విప్పుకున్నాడు. ఏమిటి ట్రబుల్ డాక్టర్ అడిగాడు చంద్రం. డాక్టర్ విషాదంగా తన చేతి గోళ్ల వైపు చూసుకున్నాడు. కొంచెంసేపు మౌనంగా ఉండి సైప్రైటిస్ అన్నాడు. అంటే మూత్రపిండాల వ్యాధి. మిత్రమొహం వాడిపోయింది. డాక్టర్ ఆగి కాకపోతే ఇంకొకటి అయి ఉండవచ్చు అన్నాడు. చప్పున ఏమిటి అన్నాడు మిత్ర. ఆర్థ్రోసెలోరాసిస్. మరింత కుదించుకుపోయి మరెలా అన్నాడు మిత్ర. డాక్టర్ వినిపించుకోకుండానే అదే కాకపోతే అన్నాడు. కాకపోతే థైరోటాక్సికోసిస్. శంభు కుర్చీలోంచి లేచి మీ ఫీజు అన్నాడు మరింకేమీ అడగకుండా. 2 రూపాయల 40 పైసలు ఫీజు. విరిగిపోయిన బీపీ ఆపరేటర్ 350 రూపాయల 60 పైసలు. మొత్తం 353 రూపాయలు అన్నాడు. డబ్బు తీసి ఇచ్చి వెళ్ళొస్తాం అన్నాడు మిత్ర. మంచిది. ఇద్దరు బయటకొచ్చాక చంద్రం మళ్ళీ లోపలికి వెళ్ళాడు. టేబుల్ మీద డబ్బు జేబులో పెట్టుకుంటూ, సాయంత్రం మందు కొట్టడానికి మీరు వచ్చేయండి డాక్టర్, అప్పుడు చెప్దాం వాడికి. ఇడియట్, టేప్ రికార్డర్ పెట్టి నన్ను ఫూల్ని చేస్తాడా? నేను చేయలేననుకున్నాడా అని వెళ్ళిపోయాడు. ఏమైంది మీ స్పందనాదేవి అడిగాడు చంద్రం. ఆర్ఎస్బా హృదయం స్పందించి వెళ్ళిపోయింది. ఇద్దరూ మేడ మీద నిలబడి మాట్లాడుకుంటున్నారు. చంద్రం నవ్వి, ఆర్ఎస్బాకి హృదయం లేదు, అంతా మెకానికల్ అన్నాడు. నాకు నిన్ను చూస్తుంటే ఈర్ష్యగా ఉంది. చంద్రం ఆశ్చర్యంగా ఎందుకు అన్నాడు. ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకోవడం, అంతా హాయిగా అనుభవించడం, ముఖ్యంగా ఆ నిర్లక్ష్యం. నాకు నిన్ను చూస్తే ఈర్ష్యగా ఉంది. ఎందుకు? సున్నితమైన హృదయం, చక్కటి అలవాట్లు, ముఖ్యంగా ఆ లాలిత్యం నవ్వాడు. శంభు నవ్వలేదు. నేనింకా ఏ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళనక్కర్లేదు. నాకున్న జబ్బు ఏమిటో అర్థమైంది. ఏమిటి? నేను ప్రేమరాహిత్యం అనే వ్యాధితో బాధపడుతున్నాను. దానికి మందు కూడా లేదు. ఎందుకంటే దీన్ని పోగొట్టుకోవడానికి కావలసిన మాటలు కూడా నా దగ్గర లేవు. నాకెప్పుడైనా దేవుడు కనపడి నీకేం కావాలని అడిగితే నేనేం అడుగుతానో తెలుసా? మేడలు అడగను, మిద్దెలు అడగను, ధనధాన్యాలు అడగను. ప్రభూ, నా మనసు చుట్టూ ఈ మౌనం పొరలు పొరలుగా కోట కట్టింది. ఈ కోటల్ని పడగొట్టడానికి నాకు మాటలనే ఆయుధాన్ని ఇవ్వు. మాట్లాడాలి. ఎంత మాట్లాడినా తరగని మాటలు నాకు కావాలి. నాకేడుపొస్తోంది. అగ్నిపర్వతంలోంచి బయటకు వచ్చినట్టు నా గుండెలోంచి ఏడుపు ఉబికి రావడానికి ప్రయత్నం చేస్తోంది. కొంచెం ఓదార్పు, నాకు కొంచెం ఓదార్పు కావాలి. పల్చటి మసక చీకట్లో అతడి కళ్ళల్లో సన్నటి నీటి పొర. విచలితుడయ్యాడు చంద్రం. చాలాసేపు నిశ్శబ్దం. మనిషికి మనిషికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్లా నిశ్శబ్దమైన చీకటి. క్రిందికి పోదామా? చంద్రం అడిగాడు. మిత్ర తన ఆలోచనలోంచి తేరుకొని పద అంటూ కదిలి చప్పున ఆగిపోయాడు. రోడ్డు మీద తన ఇంటివైపే వస్తున్న కమల కనపడింది. ఎవరు అన్నాడు చంద్రం. శంభు చెప్పాడు. వాళ్ళు క్రిందికి వచ్చేసరికి కమల లోపలికి వచ్చింది. చంద్రాన్ని పరిచయం చేశాడు. మీరీ మధ్య సితార్తో మేడ మీద కనపడ్డం లేదు. మిత్ర నవ్వి ఊరుకున్నాడు. ఈ లోపల బయట మోటార్ సైకిల్ శబ్దం వినిపించింది. మరుక్షణం విజిల్ వేసుకుంటూ ఆర్ఎస్బా లోపలికి వచ్చాడు. అమ్మాయిని చూసి చప్పున ఆగిపోయాడు. మిత్ర పరిచయం చేశాడు. నమస్తే అందా అమ్మాయి. కమలా అన్నాడు ఆర్ఎస్బా.
మూడక్షరాలు బాగోలేవు, మాల అని పిలుస్తాను. మీకు అభ్యంతరం లేదుగా? ఎందుకంటే మీరు మల్లెల మాలలా ఉన్నారు. అత్యంత సౌందర్యంతో బాధపడుతున్నట్టు ఆ అమ్మాయి మెలికలు తిరిగి నవ్వింది. చంద్రం ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా హఠాత్తుగా లేచి అరెరే అన్నాడు. ఏమైంది? నాతో రా చెబుతాను అంటూ అల్మేరా దగ్గరికి వెళ్ళి ఏదో వస్తువు తీసి జేబులో పెట్టుకుంటూ రా అని మరి మాట్లాడనివ్వకుండా శంభు చేయి పట్టుకుని ఆర్ఎస్బా వైపు తిరిగి మీరు మాట్లాడుతూ ఉండండి అని మిత్రాన్ని తీసుకెళ్లాడు. ఎందుకలా తీసుకొచ్చాడో చెప్పకుండా పార్కులో కూర్చోబెట్టి అరగంట కబుర్లు చెప్పి పద ఇక పోదాం అంటూ లేచాడు. ఇంకా అడగదలుచుకోలేదు మిత్ర. వాళ్ళిద్దరికీ ఏకాంతం కల్పించడం కోసమే అలా చేశాడని తెలుస్తోంది. కానీ వాళ్ళు బొత్తిగా అపరిచితులు కదా. పార్కు బయటకొస్తుంటే చంద్రం ఏదో చెప్పబోయాడు. అరే అంటూ ఆగాడు మిత్ర. చంద్రం కూడా అటు చూశాడు. ఒక జంట, అందులో చిత్రమేమీ లేకపోయేసరికి ప్రశ్నార్థకంగా స్నేహితుడి వైపు చూశాడు. నేను ప్రతిరోజు మేడ మీద నుంచి ఈ పార్కుని చూస్తూ ఉంటాను. ఈ నారోకట్ కుర్రవాణ్ణి ఒక అమ్మాయితో. అయితే అన్నాడు చంద్రం. అయితే ఈ అమ్మాయి మాత్రం కాదు బాధగా అన్నాడు. 3 నెలలు ఒక అమ్మాయితో స్నేహం పేరిట, మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయితో. ఓమెన్ చూసావా? లేదు. ఏం? అందులోలా నువ్వు ఈ పార్కు ముందు నుంచి ఇల్లు మార్చకపోతే బాగుపడవు. అంత సున్నితమైన భావాలున్నవాడివి ప్రేమించటానికి పనికిరావు అని ఆగి నే వెళ్ళొస్తా అన్నాడు. అదేమిటి, ఇంటికి రావా? రాత్రైంది, పోతాను. బైదుబై, నీ టేప్ ఆన్ చేసి వచ్చాను, విను. ఇద్దరు అపరిచితులు, అంతకుముందు ఒక్కసారి కూడా మాట్లాడుకోని వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో, మంచి ఛాన్స్ అని వెళ్ళిపోయాడు. మిత్ర నిశ్చేష్టుడై అలాగే నిలబడిపోయాడు కొంచెంసేపు. తర్వాత కదిలి ఇంటివైపు నడిచాడు. ఇంటికెళ్లేసరికి కమల లేదు. ఆర్ఎస్బా ఉన్నాడు. మిత్రని చూడగానే నీ కారు అర్జెంటుగా కావాలి అన్నాడు. అతని మొహంలో కంగారు కనపడుతోంది. ఎందుకు అన్నాడు మిత్ర. కావాలి, మళ్ళీ 5 నిమిషాల్లో తెచ్చిస్తాను అని అతన్ని మాట్లాడనివ్వకుండా కారు తాళాలేవి అన్నాడు. అప్రయత్నంగా తాళాలిచ్చాడు శంభు. అవి తీసుకుని ఆర్ఎస్బా గాలిలా దూసుకుపోయాడు. మరుక్షణం కారు స్టార్ట్ చేసిన చప్పుడు. మిత్ర టేపు వైపు చూశాడు. ఇంకా తిరుగుతూ ఉంది. అతడి పెదవుల మీద అప్రయత్నంగా చిరునవ్వు వెలిసింది. స్టూలు లాక్కుని కూర్చున్నాడు. రివైండ్ చేసి మొదటి నుంచి వినడం మొదలుపెట్టాడు. మీరు నిలుచునే ఉన్నారు, కూర్చోండి. ఆర్ఎస్బా కంఠం. మామూలు సంభాషణ. అబ్బాయికి అమ్మాయికి మధ్య పవిత్రమైన స్నేహం ఉందంటే నమ్మరండి మన వాళ్ళు, అసలు ఎదగలేదు. అవునవును అంది కమల. కొంచెం పరిచయం పెరగ్గానే ప్రేమంటారు. భలే నవ్వొస్తుంది. ఆడపిల్లలంటే అందరికీ చులకనే కదండి. అవునండి, ఆడపిల్ల అంటే పవిత్రమైనది అన్న భావమే పోతుంది ఈ కాలం అబ్బాయిల్లో. ఒర్రే ఇడియట్, నువ్వురా నిజంగా? పొట్టేలు పున్నమ్మ చూశారా?
నన్నెవరూ అర్థం చేసుకోరండి. ఒక్కోసారి ఎంత ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటానో, చచ్చిపోదామని అనిపిస్తూ ఉంటుంది కమల అంది. నాకు అచ్చు అలానే అనిపిస్తూ ఉంటుందండి ఆర్ఎస్బా. మీరు కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు. ఇన్నాళ్ళకి నాకు నిజమైన స్నేహితురాలు దొరికింది. నాకు అంతే ఆర్ఎస్. నిజమా కమలా? ఆర్ఎస్. కమలా. గది బయట చీకటి, గది మధ్యలో మిత్ర. అచేతనంగా ఖాళీ కుర్చీలు, ఖాళీ కప్పులు, ఖాళీ యాష్ట్రే, ఖాళీ మనసు. ఎవరి మీదో తెలియని కసి. చిన్న చప్పుడు టేప్లో. ఎవరది? ఆర్ఎస్బా కంఠం. మళ్ళీ అతనే ఆశ్చర్యంగా అంటున్నాడు. మంగతాయారు. నేనే. మూడో కంఠం. బయట మోటార్ సైకిల్ చూసి లోపలికి వచ్చాను. నెల రోజుల నుంచి వెతుకుతూ ఉంటే దొరకలేదు. ఈరోజు కనపడ్డావు. నేనొదలను. నే వెళతాను. కమల కంఠంలో అయోమయం. ఇదెవత్తే? మంగతాయారు కంఠం. మంగ, నోరు అదుపులో పెట్టుకో. నే వెళ్తున్నాను. కమల కంఠం. దూరంగా వెళ్ళిపోతున్న అడుగుల చప్పుడు. ఈరోజు అటో ఇటో తేలిపోవాలి మంగ. ఏం తేలాలి? వెటకారం. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకొని ఏమాడుకున్నాను తెలీదా? చెప్తా విను. క్షణం నిశ్శబ్దం. నాకు మూడో నెల. My God, ఎవరన్నా డాక్టర్? నోర్మొయ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. <laughs> పెళ్ళా? మరి ఇన్నాళ్ళు ప్రేమ నటించావా? ఏదో థ్రిల్లు. ఆ థ్రిల్లు వదిలిస్తాను. మా అన్నయ్యకు ఒక్క మాట చెప్పానంటే. అయినా నేనేనని నమ్మకం ఏమిటి? ఏమిటి? ఏమన్నావు? మళ్ళీ అను. ఒక్కసారేమిటి, లక్షసార్లు అంటాను. ఈ మంగ ప్రేమిస్తే మనిషి, ద్వేషిస్తే రాక్షసి. నీ అంతు చూడకుండా వదలను. మీ అన్నయ్యలకు చెబుతావా? నీ బుద్ధి సరిచేయడానికి మా అన్నయ్యలే అక్కర్లేదురా, నేను చాలు. నువ్వు ఇలాంటి బజారు సరుకు అనుకోలేదు. నువ్వు ఇలాంటి వెధవని నేను అనుకోలేదు. చెప్పు, చేసుకుంటావా లేదా? నేను నిన్ను చేసుకోవడమా? జోకు. ఫలితం అనుభవిస్తావు. ఏం చేస్తావు? అరుస్తాను, గోల చేస్తాను, నీ పరువంతా బజార్లోకి ఈడుస్తాను. ఏది అరువు చూద్దాం. ఏం, నీ చేతిలో ఫ్లవర్ వాజ్ చూసి భయపడతాననుకున్నావా? కొంచెం నిశ్శబ్దం. గింజుకుంటున్న ధ్వని. వదులు వదులు. చిన్న చిన్న చప్పుళ్ళు, పెద్దగా అరుపు. రక్షిన్. మాటను మధ్యలో బ్రేక్ చేస్తూ ఏదో పగిలిన ధ్వని. అమ్మా అని పెద్ద ఆర్తనాదం. తర్వాత శ్మశాన నిశ్శబ్దం. శంభు స్థానువై కూర్చుండిపోయాడు. రక్తం చుక్కలేనట్టు మొహం పాలిపోయింది. చాలాసేపు అలానే కూర్చుండిపోయాడు. 10 నిమిషాల తర్వాత ఆర్ఎస్ బా వచ్చాడు. ఇవిగో తాళం చెవులు అని ఇచ్చి శంభు మౌనాన్ని గుర్తించకుండా వడివడిగా వెళ్ళిపోయాడు. శంభు అలానే చాలాసేపు కూర్చున్నాడు. టేప్ తిరుగుతూనే ఉంది. రాత్రి మరింత ముందుకు జరిగింది. హరిత లేకపోవడం వల్ల ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. టేప్ నుంచి మళ్ళీ మాటలు. నీ కారు కావాలి అర్జెంటుగా, ఆర్ఎస్ బా కంఠం. ఎందుకు? తను కావాలి, మళ్ళీ 5 నిమిషాల్లో తెచ్చిస్తాను. కారు తాళాలేవి? నిశ్శబ్దం. మిత్ర మెదడులో ఏదో మెరిసినట్లయింది. చప్పున తాళాలు తీసుకుని గ్యారేజీలోకి పరిగెత్తాడు. వెనుక సీటు చెక్కు చెదరలేదు. డోర్ బలంగా వేశాడు.
చిన్న అనుమానం. డిక్కీ తెరిచి చూసి షాక్ తగిలినట్టు అలాగే నిలబడిపోయాడు. తొందర తొందరలో కడిగినట్టుంది. ఇంకా తడారలేదు. రక్తపు మరకలు కూడా అక్కడక్కడ పోలేదు.